So hi guys, welcome back to new video. So మనమైతే ఇప్పుడైతే ఒక పార్క్ అయితే వచ్చినాం. సో ఇక్కడైతే పార్క్ అయితే చూపిస్తాను మీకు మొత్తం. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడే కొత్తగా అయితే తయారు చేస్తున్నారు ఈ పార్కు. మనమైతే చూద్దాం పార్క్ని. గాయస్, ఇక్కడైతే వాటర్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే బా చాలా బాగుంది చూడటానికి అయితే. వాటర్ అయితే తక్కువ ఉన్నాయి, అయినా బాగుంది. చూడండి మీరైతే, బాగుంది అయినా. పార్క్ అయితే ఈ మధ్యనే కట్టారు, ఇంకా మొత్తం అయితే కాలేదు, అయినా కానీ చాలా బాగుంది. మొత్తం చెట్లు అయితే ఉన్నాయి. పక్కనే అయితే హైవే, హైవే పక్కనే పార్క్ గాయస్. ఇంకా బాగుంటుంది కదా. మనమైతే ఇంకా ముందుకెళ్ళి అయితే చూద్దాం. అనుకుంటుండొచ్చు ఎన్ని రోజుల నుంచి వీడియోస్ ఎందుకు రాలేదో. సో నేను వీడియోస్ రోజు డైలీ అప్లోడ్ చేద్దాం అనుకుంటా, కానీ కంటెంట్ ఏమీ దొరకదు. ఏం చేద్దాం? సో నేనైతే ట్రై చేస్తా డైలీ బ్లాగ్ చేయడానికైతే. ఇందులో మళ్ళీ జిమ్ అయితే జాయిన్ అయినాం. అది జిమ్లో వీడియోస్ చేద్దామంటే చేయటం అయితే కష్టం అయింది. అక్కడ మొత్తం సాంగ్స్ అని ఇవన్నీ అన్నీ పెడతారు సాంగ్స్, కాపీ రైట్ వస్తుంది. ఎందుకని జిమ్లో అయితే వీడియోస్ ఎక్కువ చేయను. సో ఇటు సైడ్ అయితే ఇంకో గేట్ ఉంది ఎంట్రన్స్. ఇటు సైడ్ వెళ్ళి చూద్దామా. దానికి చిన్నపిల్లలు ఆడుకోవటానికి పార్క్ కూడా ఉంది. వావ్, చాలా పెద్దగా ఉంది పార్క్ అయితే. ఇది మొత్తం రెడీ అయితే ఇంకా బాగుంటుంది. ఎప్పుడు రెడీ అయిద్దో ఏమో. వా, ఇదైతే బాగుంది గాయ్స్. ఇక్కడ చూడండి, మమ్మీ అండ్ బాబు, వాళ్ళ బాబు మస్తుంది, సూపర్ ఉంది గాయ్స్. చూడండి మీరైతే. ఇది మొత్తం మ్యాట్తో చేసింది. మీరు గడ్డి అనుకోనేరు, ఇదైతే గడ్డి కాదు, మ్యాట్తో తయారు చేసింది. అండ్ బాగుంది చూడటానికి అయితే గాయ్స్.
ఇక్కడైతే ఆడుకోవటానికి చిన్న పిల్లల్ని అండ్ ఇక్కడ ఉయ్యాల. గాయస్ మీకైతే ఒక వింతదైతే చూపిస్తా. ఇంతవరకు అయితే నేను ఇది ఎప్పుడు చూడలేదు. ఇదేంటిది, ఇదేందయ్యా ఇదే? గాయస్ ఇదైతే కింద పడ్డది అనుకుంటా. ఓహో ఇట్లా అనుకుంటా గాయస్, ఇది ఇట్లా ఉండేదా, ఇట్లా పడ్డది, అది ఇట్లా పడిపోయి ఉంది. మనమైతే ఇట్లా లేపేసినాం. ఓ మళ్ళీ పడిపోయింది గాయస్. ఆగింది. మెల్లిగా దీని మీద అయితే నువ్వు కూర్చోవచ్చు, ఆడుకోవచ్చు మంచిగా. సో ఇదైతే రౌండ్గా తిరిగేది గాయస్. అయితే ఒక్కనే వచ్చింది నేను, ఇంకొకళ్ళు ఎవరైనా ఉంటే షూట్ చేసేటేవాళ్ళు వీడియో. కొంచెం సేపు అయితే మనమైతే ఉయ్యాలు ఊగుదాం. సో జుట్టునైతే పట్టించుకోవద్దు, మొత్తం ఇప్పుడు వచ్చేటప్పుడు మొత్తం ఇంట్లో పడితే అట్లా అయిపోయింది. కొంచెం సేపు ఉయ్యాలు ఊగి ఆ తర్వాత మనం వెళ్దాం. గాయస్ ఇక్కడ చూడండి మీరు, ఇదైతే బాగుంది చూడటానికి. చెట్లు కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ, బాగుంది. చెట్లు కూడా ఇప్పుడే వేసారని ఈ మధ్యనే వేసి ఉంటారు, ఆయన పెద్దగా అయినాయి, చాలా బాగున్నాయి చూడటానికి. సో ఇక్కడైతే జిమ్ ఉంది ఇది. అండ్ పార్క్లో ఉంటాయి కదా నార్మల్స్ జిమ్స్, వర్కౌట్ చేసే అయ్యే. చూద్దాం మనం అయితే దగ్గరికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో. ఇక్కడ చూడండి ఓపెన్ జిమ్ బోర్డు కూడా పెట్టారు చూడండి గాయస్, ఓపెన్ జిమ్. మనం అయితే చూద్దాం ఓపెన్ జిమ్. మరీ అంత ఏం లేదు ఇక్కడ ఓపెన్ జిమ్లో, నార్మల్ గాయస్, నార్మల్. చూడండి గాయస్, ఇదేంది ఇది, ఎందుకు గాయస్ ఇది నాకైతే తెలియదు. ఇది బ్యాక్ గాయస్, ఇది దేనికి గాయస్, బ్యాక్ అనుకుంటాను నేనైతే. సో ఇదైతే ఫ్యాట్కి, ఇది హోమప్ లెగ్స్. మనం అయితే ట్రై చేద్దాం.
గాయస్ చూడండి, వావ్ లెగ్స్ గాయస్, ఇది బాగుంది. లెగ్స్ అయితే బాగుంది ఇదైతే మిషన్. ఇక్కడైతే లెగ్స్ ఇంకోటి ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ ఇది దేనికో గాయస్ ఇదైతే నాకు తెలియదు. అండ్ ఇదైతే కాళ్ళు పెట్టుకొని, ఓ ఇదైతే లూజ్ ఉంది, పడిపోయింది గాయస్. సో ఇదైతే అందరికి తెలిసే ఉంటుంది గాయస్. ఇది ఇది చూడండి మీరైతే, నేనైతే ఇప్పుడే ఈ రెండు ట్రై చేసా. ఒకటి ఏమో చెస్ట్కి, ఇదైతే చెస్ట్కి, అండ్ ఇదైతే బ్యాక్కి. ఒక దాంట్లో రెండు మస్తు పెట్టారు గాయస్. అండ్ ఇదైతే ట్రై చేయలే నేను, ట్రై చేసి చెప్తా. కూర్చుందాం ఇందులో అయితే గాయస్. ఎక్కడ పెట్టాను గాయస్ ఈ కాళ్ళు గాయస్? నాకు తెలిసి అయితే ఇది నాకు తెలిసి అయితే లెగ్స్కి అయి ఉంటుంది, లెగ్స్కే ఇది, లెగ్స్కే గాయస్. గాయస్ నేను ఇక్కడ ఉన్నవన్నీ ట్రై చేసా ఆల్మోస్ట్. ఇవన్నీ నాకు దేనికి సంబంధించినయో అర్థమైపోయింది. కానీ ఒక్కటైతే నాకైతే ఇంకా అర్థం కాలేదు. అదేంటో చూపిసి చూడండి. ఇదేం దేనికో అసలు నాకైతే అర్థం కావట్లేదు. నేనైతే ట్రై చేసాను, నాకేం అర్థం కాలేదు దేని మీద, దేనికి దేనికో అసలు ఇది నాకైతే తెలియదు. అండ్ మనమైతే ఇప్పుడు జిమ్కి అయితే బాయ్ చెప్పేద్దాం. నెక్స్ట్ మనమేందో చూద్దాం, నెక్స్ట్ ఇంకేమున్నాయో. గాయస్ లైట్ వాటర్ మీద లైట్ పడుతుంటే చూడండి ఎట్లా మెరుస్తుందో. కనపడుతుందా మీకు? కన్ నాకు తెలిసి కనపడదు కెమెరాలో. బాగుంది ఇట్లా చూస్తుంటే. I think కెమెరాలో అయితే కనపడదు నాకు తెలిసి. సో మనమైతే కొంచెం ముందుకెళ్తాం. సో గాయస్ ఇక్కడైతే ఒక తాత అయితే పని చేస్తుంది. తాతనైతే అడుగుదాం ఇంకా ఈ పార్క్ ఎప్పుడు ఓపెన్ అయిద్దో. తాత ఇంకా ఎన్ని రోజులు పట్టిద్ది ఇది ఓపెన్ కావటానికి?
ఓపెన్ ఏముంది? ఓపెన్ ఏముంది ఇంకా?
ఇంకా మొత్తం రెడీ అయిందా?
ఆ.
అంతేనా ఇక చెట్లు అంతేనా?
అంతే. ఎవరికది?
మనమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్దాం. మరీ అంత ఏం లేదు ఈ పార్క్లో. అసలు ఇక్కడ ఎందుకు వచ్చినా అంటే ఒక మీటింగ్ ఉంది మా మమ్మీది, అందుకనే వచ్చినాం. ఇక వచ్చినాక ఎట్లా షూట్ చేద్దామని షూట్ చేస్తున్నా. సో పార్క్ అయితే బాయ్ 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 చెప్పేద్దాం అండ్ వెళ్దాం మనమైతే ఇప్పుడు.